సోషల్ మీడియాలో అనేక నకిలీ వార్తలు, నకిలీ ఫోటోలు దర్శనమిస్తున్నాయి. సోషల్ మీడియాలో ప్రచారమవుతున్న వార్తలు, ఫోటోల్లో ఏది నిజమైందో ఏది నకిలీదో తెలుసుకోవటం చాలా కష్టతరమవుతోంది. వాటిని సరిగ్గా పరిశీలించుకుంటే నకిలీ ఫోటోలను నిజమని నమ్మే ప్రమాదం ఉంది. తాజాగా సీనియర్ సినీ నటుడు ప్రకాష్ రాజ్కు సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ ఫోటో విషయంలో నెట్టింట తెగ చర్చ జరిగింది. ఉత్తరప్రదేశ్లోని కుంభమేళాలో ఆయన పుణ్యస్నానం చేసినట్లు ఎవరో ఫోటో క్రియేట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. అది వాస్తవం అనుకున్న కొందరు నెటిజన్లు ఆయనపై విమర్శలు గుప్పించారు. నాస్తికుడని చెప్పుకునే మీరు కుంభమేళాకి వెళ్లారంటే ఏమనాలి అంటూ కామెంట్లు పెట్టారు. సంబంధిత ఫోటో ప్రకాష్ రాజ్ దృష్టికి వెళ్లటంతో ఆయన ఘాటుగా స్పందించారు. సోషల్ మీడియాలో తన గురించి వైరల్ అవుతున్న ఫోటో, వార్త అంతా నకిలీ అని ప్రకాష్ రాజ్ సోషల్ మీడియాలో పోస్టు చేశారు. దీనిపై ఫిర్యాదు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. అసలు నిజమేంటో కోర్టులో తెలుస్తుంది. ఇలా చేయటం చాలా సిగ్గుచేటు. సంబంధిత వ్యక్తులు పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని కన్నడలో పోస్టు చేశారు. మహాకుంభమేళాలో ప్రకాష్ రాజ్ పాల్గొన్నారని తెలియగానే నెటిజన్లు విభిన్నమైన కామెంట్స్ చేశారు. అయితే ప్రకాష్ రాజ్ ఫోటోను డీప్ ఫేక్ టెక్నాలజీతోనే క్రియేట్ చేసినట్లు తెలుస్తోంది.